సమాజంలో మేము చెప్పిందే వేదం. సమాజంలో కొంతమంది వ్యక్తులు వారి యొక్క మాటలు, వారి యొక్క ప్రవర్తన ఏ విధంగా ఉంటుందంటే, సమాజంలో కొంతమంది చేసేటువంటి చెప్పేటువంటి మాటలు మేము ఏదైతే చెప్తున్నామో అవి మాత్రమే వినాలి, అనుసరించాలి. లేకపోతే మీరు చెప్పిన ఎటువంటి సరైనటువంటివి కావు అనేటువంటి ధోరణి ఈ సమాజంలో మెండుగా నడుస్తూ ఉంది. ఏది నిజం ఏది అబద్ధం అనేటువంటి పరిస్థితిని ఆలోచన చేయకుండా ఎట్టి పరిస్థితుల్లోనూ ఇలానే వినాలి, మా మాటలే వినాలి, ఇలానే పనిచేయాలి, ఇలానే మాట్లాడాలి, ఇలానే పాడాలి, ఇలానే డ్యాన్స్ చేయాలి, ఇలానే ప్రవర్తించాలి సమాజం, ఇలానే అనుసరించాలి సమాజం అని చెప్పి చరిత్ర సాంప్రదాయాలను, ఆలోచనలను, అలవాట్లను ఏర్పాటు చేసుకుని ఇంకా పూర్వం నుంచి కూడా గ్రంథాలను రాసుకొని, వాక్యాలను రాసుకొని, వాటి కోసం త్యాగాలను చేసి, వాటి కోసం ప్రాణాలను తీసుకొని, ఇతరుల ప్రాణాలను తీసుకొని మనిషికి పరిమితులు ఏర్పాటు చేసి ఇలానే బ్రతకాలి, ఇలానే ఉండాలి అనేటువంటి శాసనాల ద్వారా జీవితాలను నిర్మించడం, వారి యొక్క జీవితాలను నిర్మించుకోవడం, డబ్బులు సంపాదించుకోవడం. మీ బ్రతుకులు ఇంతే, మీ బతుకులు మారవు, మా బతుకులు ఇంతే, మా బతుకులు ఎప్పటికీ ఇలానే ఉంటాయి అని శాసనాలను ఏర్పాటు చేసుకోవడం, పని చేయకుండా బ్రతకడం ఇండియా యొక్క సమాజంలో ఒక ప్రాచీన కాలం నుంచి ఒక రకమైనటువంటి వైఖరి, మనోభావాలు ఏర్పాటు చేసుకుని, వ్యవహారాలను ఏర్పాటు చేసుకుని స్వార్థపూరితంగా ఇతరులను అణిచివేస్తూ వారి జీవితాలను ఎప్పటికీ సురక్షితంగా ఏర్పాటు చేసుకుంటూ ప్రవర్తించడము ఈ సమాజానికి అలవాటైపోయింది. ఏది నిజం, ఏది అబద్ధం, ఏది సహజం, ఏది విశ్వం, ఏది సమానం అనేటువంటి ఆలోచనలు ఎంత మాత్రం కూడా రానియకుండా సమాజంలో వారి యొక్క స్థితిగతులను తరతరాలుగా కొనసాగించడము ఈ సమాజానికి పూర్తిగా అలవాటైపోయింది ఇండియా యొక్క సమాజానికి. ఇతరులు హీనులు, వారు మాత్రమే దేవుళ్ళు అనేటువంటి భావన ఎప్పుడూ కూడా ఈ సమాజంలో అత్యంత స్థాయి, అత్యల్ప స్థాయిని మాత్రమే చూడడము నేర్చుకునిందే తప్ప భారత సమాజంలో ఎప్పుడు కూడా తన యొక్క ప్రవర్తనను సమానంగా చూసినటువంటి భావాలు మాటలు కానీ భావాలు కానీ ఎప్పటికీ లేవు. నూటికి ninety percent of the people ఇలానే ప్రతి చోట తన యొక్క శరీర భాగాలతో పాటు తన యొక్క శ్వాస నిశ్వాసలతో పాటు ప్రతిదీ కూడా తేడాలను ఏర్పాటు చేసి సమాజాన్ని వక్రీకరించడము, ప్రస్తుతం కూడా వక్రీకరిస్తూ సమాజంలో మెలగడము, దేవుళ్లను అనుసరించడము, మతం అనేటువంటి మత్తుమందు ప్రజలకు కల్పించడము, వ్యక్తులకు ప్రాధాన్యతలను కల్పించుకోవడము కల్పించడము ఇండియా యొక్క సమాజంలో ఉన్నటువంటి మూల భావం. ఆలోచనలు కల్పించేటువంటి రీతుల్లో ఏ వ్యక్తి కూడా ప్రవర్తించేటువంటి పరిస్థితి ఇక్కడ లేదు. తనకంతకు తాను ఒక సహజమైనటువంటి, విశ్వసిద్ధమైనటువంటి, నిజమైనటువంటి స్థిరత్వంతో కూడుకున్నటువంటి, వ్యక్తిత్వంతో కూడుకున్నటువంటి, సాధారణ గుణంతో కూడుకున్నటువంటి ఆలోచన తనలో ఏర్పాటు చేసుకోలేడు. ఇతరులకు కూడా ఏర్పాటు చేసేటువంటి పరిస్థితి ఈ ఇండియా యొక్క సమాజంలో లేదు ఎప్పటికీ. ఏ కూడా ఆలోచన చేయడము ఒక రకమైనటువంటి తప్పుగా భావించడము జరుగుతుంది. ఇతరులు ఆలోచన చేస్తే కూడా వాడు కొత్తగా ఆలోచన చేస్తూ ఉన్నాడు, మనల్ని మించిపోతున్నాడేమో అనేటువంటి ఆవేదన, ఆలోచన, భావాలు పెంపొందించుకోవడము ఈ సమాజంలో ప్రతి ఒక్కరికి అలవాటుగా మారింది. ఇదే ఒక కళగా మార్చుకోవడము జరుగుతూ ఉంది. This is a fate to India. ఎటువంటి మనస్తత్వాలే ఇండియా అభివృద్ధి చెందకపోవడానికి కారణంగా భావించవచ్చు. కట్టుబాట్లను ఏర్పాటు చేయడము, కట్టుబాట్లను ఏర్పాటు చేసుకోవడమే జీవితంగా భావించడము జరుగుతూ ఉంది. కాబట్టి ఇటువంటి ఆలోచన రీతులతో ఎప్పటికి కూడా ఇండియా యొక్క సమాజము ఇలానే వ్యవహరిస్తుందే తప్ప అభివృద్ధి పథంలో నిలిచేటువంటి అవకాశమే ఏ మనిషి ఉండడన్నమాట. Thank you. Nurrepresentative S R K Murthy.